ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్పై పోలీసులు దూకుడుగా వ్యవహరిస్తున్నారు. విచారణలో భాగంగా ఇప్పటికే పలువురు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు, సినీ ప్రముఖులపై కేసులు నమోదు చేశారు. అలాగే పలువురిని పోలీస్ స్టేషన్లకు పిలిచి స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేస్తున్నారు. ఆన్లైన్ బెట్టింగ్ యాప్లపై హైదరాబాద్ పోలీసులు కొరడా ఝళిపిస్తున్నారు. వీటిని ప్రమోట్ చేస్తున్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు, సినీ ప్రముఖులపై కేసు నమోదు చేశారు. ఇప్పటికే విష్ణుప్రియ, రీతు చౌదరి తదితర సినీ తారలను పోలీస్ స్టేషన్లకు పిలిచి విచారిస్తున్నారు. మరోవైపు ఈ వ్యవహారంతో సంబంధమున్న సినీ ప్రముఖులు ఒక్కొక్కరు సోషల్ మీడియాలో వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. తప్పు చేశామని ఒప్పుకుంటూ పోలీసులకు తగిన వివరణ ఇస్తున్నారు. కాగా ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్కు సంబంధించిన కేసులో ప్రముఖ YouTuber Pareshan boys fame Imran Khan పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తోంది. గతంలో అతను పలు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినట్లు ప్రపంచ యాత్రికుడు అన్వేషణ్ కొన్ని వీడియోలను బయటపెట్టారు. దీంతో ఇమ్రాన్ పై కూడా కేసు నమోదైంది. ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించి విచారణ కొనసాగుతుంది. అయితే తాజాగా పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ ఒక ఎమోషనల్ వీడియో పోస్ట్ చేశారు. అందులో తనపై, తన తల్లిపై నడుస్తున్న విమర్శలపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశాడు యూట్యూబర్. ఇందుకు కారణమైన అన్వేషణపై చర్యలు తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. నా తల్లిని ఉద్దేశించి అనవసరంగా వ్యాఖ్యలు చేయడం బాధించేస్తోంది. ఇది వ్యక్తిగత విమర్శలకు, కుటుంబ సభ్యులను లాగడానికి చాలా దారుణమైన ఉదాహరణ. అన్వేష్ సోషల్ మీడియాలో ఎన్నో లక్షల మంది ముందు నా తల్లిని దూషించాడు. అతనిపై వెంటనే చర్యలు తీసుకోవాలి అని కన్నీళ్లు పెట్టుకున్నాడు ఇమ్రాన్ ఖాన్. ఈ పోస్టుకు అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన ప్రసంగానికి సంబంధించిన వీడియోను కూడా జత చేశాడు. కాగా తన తండ్రి బ్రతికే ఉంటే చనిపోయాడని చెప్తున్నారంటూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశాడు ఇమ్రాన్ బాయ్స్. పెద్దవాళ్ళు ప్రమోట్ చేశారని తాను కూడా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేశారని అతను చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. చాలా మంది నెటిజన్స్ ఇమ్రాన్కు మద్దతుగా కామెంట్స్ చేస్తున్నారు. అలాగే మరికొందరు బెట్టింగ్ యాప్స్ విషయంలో అతనిని తీవ్రంగా విమర్శిస్తున్నారు.